హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి ప్లెయిన్ శారీస్ అండి. ఇవి స్పేస్ సిల్క్ కాదండి, ఇది ఒక క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇవి లాంగ్ ఫ్రాక్లకైనా మన శారీ కట్టుకున్నా కూడా శారీ అయితే చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 300 అండి. అయితే మనకి బ్లౌజ్ కూడా కావాలి అంటే 100 రూపీస్ అండి బ్లౌజు. ఇది మీటర్ ముక్క వస్తుంది, ఎవరికైనా సెట్ అయిద్దండి. 3/4 హ్యాండ్స్ కావాలన్నా కూడా వస్తుందండి. ఈ ముక్క వచ్చేసరికి మీకు మీటర్ ముక్క అండి, బాగుంటుందండి. ఇది గుచ్చుకోవడం కానీ అలా ఏమీ ఉండదు. ఇలా సెట్ చేసుకోవచ్చండి. నేను ప్రతిదానికి శారీకి పెడతాను, చూసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి 300 అండి, ఫ్రీ షిప్పింగ్. మీరు సింగిల్ పీస్ కావాలన్నా కూడా నేను పంపిస్తాను, ఓకేనా. మీకు బ్లౌజ్ కావాలండి, నాకు బ్లౌజ్ సెట్ చేసి పంపించండి అంటే ఇది 100 రూపీస్ అండి. దీంతో ఇలా సెట్ చేసుకుంటే 400 అండి. చాలా బాగుంది ఇలా, ఓకేనా. నేను ఊరికే పెడుతున్నాను ఇలా. మీకు బ్లౌజ్ కావాలంటే బాగుందండి కలర్ కాంబినేషన్ అనుకుంటే మాత్రం తీసుకోండి, బాగుంటుందండి. ఆ శారీకి ఈ శారీకి బ్లౌజ్ ఇలా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఏదైనా ఒకటి వేసుకుంటామండి, శారీ వరకే పంపించమన్నా పంపిస్తానండి. దీని కాస్ట్ వచ్చేసరికి 300 అండి. మీకు ఇవి అన్నీ ఒకలా ఉండవు, ఒక్కో క్లాత్ ఒక్కోలా వస్తుందండి. చాలా బాగుంది కదా క్లాత్, చాలా వెయిట్లెస్ అండి, ప్లస్ చాలా స్మూత్ ఉందండి. చాలా బాగుంది శారీ, 300 అండి. వాటిలో పర్పుల్ కలర్ అండి, ఇది 300 అండి. చాలా మంచి పర్పుల్ కదా, సూపర్ ఉందండి శారీ అయితే. వీటిలో అన్నీ ఒకలాగా వస్తాయని కాదండి, ఒక్కోటి ఒక్కోలాగా వస్తుంది. ఇది వచ్చేసరికి పేస్టల్ కలర్ అండి. ఇది వచ్చేసరికి ఒక రకమైన దీంట్లో టిష్యూ ఉందండి, అర్థమవుతుందా? సూపర్ ఉందండి శారీ అయితే. 300 అండి, ఫ్రీ షిప్పింగ్. అంటే మినిమం 2 శారీస్ అన్నా పెట్టుకోండి. సింగిల్ పీస్ అంటే 300, సింగిల్ పీస్ అంటే ఎలా అండి? 2 శారీస్ తీసుకోండి, బాగుంటుంది, ఓకేనా. ఈ శారీస్ వచ్చేసరికి 300 అండి. ఇప్పుడు దీనికి ఉంది బ్లౌజ్ మనం సెట్ చేసుకోవాలి అంటే ఇదిగోండి ఇలా సూపర్ ఉంటుందండి బ్లౌజ్ దీనికి. అలా కాదు ఇలా ఇది కూడా బాగుంటుందండి. ఇదిగోండి ఇది కూడా బాగుంటుంది, ఓకేనా. అలా సెట్ చేసుకోవచ్చండి. మీకు బ్లౌజ్ కావాలంటే నేను చూపిస్తానండి, మీకు ఇలా సెట్ చేసుకోవచ్చు. దీనికైతే నేను పెడతాను, మీకు అది ఓకే అంటే తీసుకోండి, లేదండి మాకు శారీ ఒకటే చాలు అంటే శారీ ఒకటే పంపిస్తానండి. ఇదిగోండి ఇలా శారీ బాగుంది కదా, దీని మీదకైనా బాగుంది, దీని మీదకైనా బాగుంది. ఇలా అండి నేను చెప్తుంది, ఇలా అయినా బాగుంటుంది, ఇలా అయినా బాగుంటుందండి. ఇది ఒక్కటి వచ్చేసరికి 300 అండి. ఇది వచ్చేసరికి 100 రూపీస్ అండి. శారీ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. ఇది మొత్తం కూడా వీవింగ్ వస్తుందండి. బ్లౌజ్ బాగుంటుందండి, కుట్టించినా కూడా మెత్తగా ఉంటుంది, గుచ్చుకోదండి, బాగుంటుందండి. అది కాక మీటర్ పన్నా అండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 300 అండి. ఇదిగోండి ఇది కూడా 300.
బాగుంది కదా. ఇది ఒక రకమైన లక్స్ గ్రీన్లో థిక్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చాలా ఇదిగోండి, స్పేస్ సిల్క్ లాగా ఉంది, కానీ కాదండి, మళ్ళీ చెప్తున్నాను, స్పేస్ సిల్క్ అయితే కాదు. మీకు స్పేస్ సిల్క్ కావాలంటే తర్వాత చూద్దాం. దీనికి బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది కదా ఇలా. ఓకేనా? మీకు ఒకసారి మీరు ఇలా పెట్టినప్పుడు ఒక నిమిషం ఆగితే పిక్ పెట్టుకుంటారు కదా, అందుకని నేను ఆగుతున్నానండి. మీకు ఇలా ఓకే బాగుంది అనిపిస్తే నాకు జాకెట్తో కూడా కావాలి అండి అంటే 400 అండి. ఇది ఒక రకమైన క్లాత్ అండి, కోటా స్టైల్ వస్తుంది. చాలా బాగుందండి. ఇదిగోండి, ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ సూపర్ అంటే సూపర్ అండి, నిజంగా సూపర్ అంటే సూపర్ అండి. ఇదండి, ఇలా ఇలా కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇదైనా బాగుంటుంది. కొంచెం తిక్కు కలర్ కావాలండి, ఇది లైట్గా ఉంది అనుకునే వాళ్ళకైనా ఇలా అయినా బాగుంటుంది, లేదు ఇలా అయినా బాగుంటుంది. ఇది మస్తుగా ఉందండి, సూపర్గా ఉందండి. మీకు ఇలా కావాలంటే మాత్రం 400 అండి. బాగుంది కదా, చాలా షైనింగ్ ఉందండి. ఎంత బాగుందో తెలుసా, స్పేస్ సిల్క్ లాగా ఉంది. ఇది అలాగే ఉంటుందండి, స్పేస్ సిల్క్ లాగే ఉంటుంది. కట్టినా కూడా చాలా స్మూత్ ఉందండి. నేను ఒక్కో బ్లౌజ్ ఒక్కోలా పెట్టానండి. ఇదిగోండి, ఇలా సూపర్ ఉందండి. ఇలా ఇలా సెట్ చేసుకోండి, ఎక్సలెంట్ ఉంటుంది శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 300 అండి. ఇది కాస్ట్ వచ్చేసరికి 100 రూపీస్ అండి, 400 మొత్తం. మీకు థిక్ కలర్సే లైట్ కలర్స్ చూపించాను కదా, ఇప్పుడు థిక్ కలర్స్ చూపిస్తాను. శారీ అన్నీ కూడా థిక్ కలర్స్, లైట్ కలర్స్ రెండు కలిసి ఉన్నాయండి. ఎలా ఉంది? సూపర్ ఉంది కదా, నిజంగా కేక్ ఉంది. మీరు ఇలా ఇలా కాసేపు ఉంచుతాను, పిక్ పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి. ఇదండి, ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చాలా చాలా బాగుంది. ఓకేనా? ఎలా ఉంది? సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుంది. ఇలా ఓకే కదా, బాగుంది. ఇలా మీకు ఇలా కావాలంటే ఇలా పిక్ పెట్టుకోండి, చాలా బాగుందండి. ఓకేనా? లైట్ కనకాంబరం కలర్ అండి, చాలా బాగుంది. అయితే దీనికి బ్లౌజ్ రాలేదు. ఇలా ఇది చూడండి, బాగుంది కదా, క్లాత్ కూడా బాగుంది, చాలా బాగుందండి. నేను సెట్ చేసి చూపిస్తున్నాను, మీకు నచ్చితే తీసుకోండి. ఇదండి, ఇలా బాగుంది కదా శారీ. ఇది లక్స్ గ్రీన్ అండి, మస్తు షైనింగ్ ఉందండి, ఎక్సలెంట్ ఉంది, గుచ్చుకోదు, ఎత్తుకున్నట్టు ఉండదు, చాలా బాగుంది. ఇదండి, ఇలా ఇలా కూడా బాగుంటుంది. మీకు ఇలా నచ్చితే ఇలా పిక్ పెట్టండి. ఇట్లా అయితే 400 అండి. ఓన్లీ శారీ అయితే 300 అండి, ఫ్రీ షిప్పింగ్.
సూపర్ ఉందండి శారీ, ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుంది. బాగుంది కదా కాంబినేషన్, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలా తీసుకుంటే 400 అండి. ఈ బ్లౌజ్ వద్దండి అంటే ఇలా అయితే 300 అండి. ఈ క్వాలిటీ 300కి వచ్చేది కాదు, నిజంగా అంత బాగుంది అసలు, నిజంగా సూపర్ అంటే సూపర్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి అండి. చాలా తక్కువ వస్తున్నాయండి లైక్లు, ప్లీజ్ అండి లైక్ కొట్టండి అండి. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ కొడితే ఏమైంది, ఒక లైక్ కొట్టండి అండి. చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది చూస్తున్నారు. ఓకే, ఆర్డర్లు కూడా నో ప్రాబ్లం, బాగానే వస్తున్నాయి, కాదని నేను అన్ను అస్సలు. Thanks అండి అందరికీ కూడా. చాలా బాగుందండి కదా, ఇలా డిఫరెంట్గా అంటే ఇది గ్రీనే ఉంది కదా అని అనుకోవద్దు, చాలా బాగుంటుంది ఇలా కాంబినేషన్లో. ఇది మెరూన్ అండి, చాలా బాగుందండి. ఇదిగోండి మెరూన్, ఎక్సలెంట్, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలా సెట్ చేసుకోండి, బ్లౌజ్ వేసుకోండి, 400 నీట్గా అలా ఉంటుంది. మీకు ఇంకా కట్ వర్క్ కావాలంటే దీన్ని కట్ వర్క్ కూడా చేయించుకోవచ్చు. వద్దండి ఎన్నో ఎక్కువ సార్లు కట్టట్లేదు కదా మనం చీరలు, కొద్దిగా ఎప్పుడన్నా చిన్న ఫంక్షన్కి పట్టుకెళ్దాం కట్టుకెళ్ళిపోదాం అంటే నీట్గా డీసెంట్గా ఉంటుంది. చాలా బాగుందండి. టట్టడా వైలెట్ వచ్చేసిందండి. సూపర్ అంటే సూపర్ అండి. పీస్ ఒక్కటే ఉంది వైలెట్, నిజంగా వైలెట్ ఒక్కటే ఉందండి. ఇదిగోండి వైలెట్ దానికి ఇలా సెట్ చేసుకోవచ్చు. అంటే ఉన్న ఒక 10 పీసెస్ అంటే బ్లౌజెస్ ఉన్నాయి నా దగ్గర, నేను ఊరికనే ఇలా వీడియో చేసి పెడదామని పెట్టాను. అంటే అది మీ ఆప్షన్ అనమాట. ఇలా కూడా బాగుంది, లేదు వేరే బ్లౌజ్ వేసుకుంటానన్నా కూడా ఓకే, బాగుంది. బిస్కెట్, ఈ బిస్కెట్కి ఏమి ఇద్దాం, ఇది ఇద్దాం, బాగుంది కదా. ఒక 10 పీసెస్ వస్తాయండి బ్లౌజ్కి కట్టకి. ఆ 10 పీసెస్నే నేను మార్చి మార్చి పెడుతున్నాను, దేనికి ఏది బాగుంటుంది అని అంతే. మీకు ఇలా ఇలా బాగోలేదండి అంటే మీరు ఉత్త శారీ తీసుకోండి అండి, బాగుంటుంది. ఇదిగోండి ఇలా బాగుంది కదా, ఈ డిజైన్ కూడా బాగుంది, ఇలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 300 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీనికి కూడా ఇలా బాగుంటుందండి, ఓకేనా. పచ్చండి, మంచి కలర్స్, ఎక్సలెంట్ కలర్స్ అండి. నిజంగా ఎక్సలెంట్ కలర్స్ అంటే ఎక్సలెంట్ కలర్స్, చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇలా కూడా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఏమ్మా వైలెట్ కలర్ ఇంకో పీస్ ఉందండి, ఇంకో పీస్ ఉంది, చాలా బాగుందండి వైలెట్ కూడా. ఇదండి ఇలా, ఓకేనా, బాగుంది కదా. ఇది అలా కాదు అనుకుంటే ఇలా అయినా బాగుంటుందండి. పిండి దానిలో చాలా బాగుందండి, సూపర్గా ఉందండి.
నీ కాలు పెడతాను.
పర్లేదు పర్లేదు.
ఎందుకు బాగుందండి శారీ.
ఒకదానికి 5 కేజీల కన్నా దాటింది, అది పనిచేయదంట. ఇది జాగ్రత్తగా పెట్టుకో.
అంటే
అర్థమైందా? తర్వాత చెప్తాను.
ఇది ఒక రకం క్రేప్ అండి. అయితే ఇది మనకి దీంట్లో మెరుపు ఏది ఉండదండి.
జాగ్రత్త.
చాలా బాగుంది అయితే క్లాత్ అయితే. దీనికి ఇలా సెట్ చేసుకోండి, బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ప్లెయిన్ శారీస్ వచ్చేసరికి 300 అండి. బ్లౌజ్తో కూడా కలిపి అయితే 400 అండి. ఓకేనా? Thank you అండి.